ఓం నమో నారాయణాయ. ధనుర్మాస పవిత్రతలో భక్తుల హృదయాలను కదిలించే మరో దివ్య పాశురం గోదాదేవి ఆలాపనలో మనం వినబోతున్నాం. అదే తిరుప్పావై 15వ పాశురం. నిద్రలో మునిగిపోయిన సఖులను ప్రేమతో కొంచెం చమత్కారంతో లేపుతూ భగవంతునికి చేసే సేవే జీవన లక్ష్యమని గుర్తు చేసే అమృతవాణి ఇది. ఈ పాసురం ద్వారా ఏకాగ్రత, వినయం, సమూహ భక్తి ఎంత ముఖ్యమో తెలుసుకుంటాము. ఆండాళమ్మవారి భక్తి భావనలు మన జీవితాల్లోకి ప్రవేశించి మనసుని శుద్ధి చేసి భగవంతుని దారి చూపించేలా చేస్తాయి. ఈ దివ్య పాసురం అర్థాన్ని, భావాన్ని పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే చివరి వరకు వినండి. ఆ శ్రీకృష్ణ భగవాన్ని కృపతో మన జీవితంలో భక్తి వెలుగు నిండుగాక. తిరుప్పావై 15వ పాసురం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఎల్లే ఇళంగిళియే ఇన్నం మురంగుదియో, సిల్లెన్రళై ఏనిన్ నంగైమీర్ పోదరుగిన్రేన్, వల్లెయున్ కట్టురైగళ్ పణ్ణేయున్ వాయరిదుం, వల్లీర్గళ్ నీంగళే నానేదా నాయిడుగా, ఒల్లై నీ పోదాయ్ ఉనక్కెన్న వేరుడైయై, ఎల్లారుం పోందారో పోందార్ పోందెణ్ణిక్కుళ్, వల్లానై కొన్రానై మాత్తారై మాత్తజిక్క వల్లానై మాయనై పాడేలో రెంబావాయ్. ఈ పాసురంలో తన భవనానికి వస్తున్న గోదాదేవిని, ఆమె స్నేహితులను చూడడానికి ఆతృతగా ఎదురుచూస్తున్న ఒక గోపికను పిలుస్తున్నారు. ఇంటిలో ఉన్న ఒక గోపికకు బయట గోపికలకు ఈ పాసురం సంభాషణ రూపంలో ఉంది. బయట గోపికలు, ఓ లేత చిలుక వంటి కంఠమాధుర్యం కల ఓ చిన్నదానా, ఇంకా నిద్రపోతున్నావా? అయ్యో, ఇది ఏమి పని అని పలుకగా, లోపలి గోపిక, అందమైన ఓ గోపికలారా, గొల్లుమని ఉలిక్కి పడేటట్లుగా, చెవులు చిల్లులు పడేటట్లుగా గొంతెత్తి పిలవకండి, నేను ఇప్పుడే వస్తున్నాను అంది. అప్పుడు బయట గోపికలు, నీవు చాలా నేర్పు కలదానవు, నీ మాటలలోన నైపుణ్యము, కాఠిన్యము మాకు ఇంతకుముందే తెలుసు అనగా, లోపలి గోపిక, మీరే నేర్పు కలవారు, పోనీలే నేనే కఠినురాల్ని అన్నది. బయట గోపిక, నీకు ఈ ప్రత్యేకత ఏంటి, అలా ఏకాంతంగా ఉంటావేంటి, తొందరగా బయటకు రమ్మనగా, లోపల గోపిక, అందరు గోపికలు వచ్చారా అని అడిగింది. అప్పుడు బయట గోపికలు అందరూ వచ్చారు, నీవు వచ్చి లెక్కించుకో అన్నారు. సరే, నేను వచ్చి ఏం చేయాలి అన్నది లోపలి గోపిక. బయట గోపికలు కువలయాపీడం అనే కంసుని గజమును, కంసాది శత్రువులను సంహరించిన సర్వేశ్వరుడైన ఆ శ్రీకృష్ణుని కళ్యాణ గుణాలను కీర్తించడానికి రా, అప్పుడు గాని మనం చేసే వ్రతము శుభప్రదంగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానం చెప్పి ఆమెను కూడా తమతో కలుపుకున్నారు గోపికలు. చిన్నారి చిలుక, ఎంతసేపే ఈ మొద్దు నిద్ర, నా నిద్రను పాడు చేయకండమ్మా, ఇప్పుడే వస్తాను. మాటకారివి నువ్వు, నీ మాటల అర్థం మాకు తెలుసులే. మంచివాళ్ళు కదమ్మా మీరందరూ, నన్ను కాసేపు వదిలేయండి. అందరూ వచ్చారా? ఆ, అందరూ వచ్చారు, కావలిస్తే చూసుకో. మదించిన ఏనుగులను, శత్రువులను సంహరించినటువంటి వాడు, శత్రువులలోని శత్రుత్వాన్ని పారద్రోలేవాడు అయినటువంటి ఆ మాధవుని గుణగణాలను కీర్తించుదాం రా. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను, వాటి అర్థాలను తెలుసుకోవాలనుకుంటే బెల్ ఐకాన్ని ఇప్పుడే యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.